ఏం చేస్తామండి? మన చేతిలో ఏమన్నా ఉందా? ఏమన్నా లేదు.
వచ్చిన వడగండ్ల వర్షం వలన రాళ్ళు, అనేకమైన రాళ్ళు పడి కూడా మొత్తం వడ్లన్నీ నేలపాలైపోయినాయి సార్.
ఎన్ని ఎకరాలు వేసిండు?
2 ఎకరాలు సార్ ఇప్పుడు నష్టమైంది.
ఏం పేరు మీ పేరు?
ఇరుగు వెంకన్న సార్. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాకు నష్టపరిహారం కావాలని కోరుకుంటున్నాను సార్.
ఎంత నష్టం వచ్చింది వరకు?
20-30 వేలు ఖర్చు పడే పెట్టుబడి అయింది సార్. ఇక వడ్లు కూడా ఎకరానికి 4, 4.5 వడ్లు కూడా మొత్తం నేలపాలు అయిపోయినాయి సార్. అది గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని ఎంత నష్టమైందో, ఆ రైతుకు ఎంత లాభం చేకూర్చాలనేది కూడా గవర్నమెంటు మాకు నష్టం కల్పించాలని కోరుకుంటున్నాం సార్.
నష్టం కదా, లాభం.
అందరూ ఒకరొకరు.
ఫస్ట్ నినాదాలు ఇచ్చిన తర్వాత.
రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలని స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యల్ని, వడగాళ్ళ వానకు నష్టపోయిన రైతులకు వెంటనే, వడగాళ్ళ వానకు రైతులు నష్టపోయిన వెంటనే స్పందించాలి. రైతుల సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. We want justice. We want justice. We want justice.
ఏమైంది, ఏమైంది?
పొలం అంతా రాలిపోయింది, గాలి రాళ్ళ వచ్చి నిన్న సారు.
ఏం పేరు నీ పేరు?
బయలింగమాల సారు.
ఎన్ని ఎకరాలు చేసినావు?
2 ఎకరాలు సారు. ఇప్పుడు పోతే నిన్న మిషన్ వచ్చింది, అలా ఖరాబ్ అయి ఖరాబ్ అయింది, ఆన వచ్చింది పోయింది, అన్నీ రాలిపోయాయి సార్. ఆన వచ్చి సార్.
ఎవరైనా అధికారులు వచ్చిరా?
ఎవ్వరు రాలేదు సార్. ఎవ్వరు మా ఊరికి ఇంత ఫోన్ చేసినా వాళ్ళు ఎత్తనే ఎత్తలేదు సార్.
ఎప్పుడు కోయాలి ఇది యాక్చువల్గా?
ఇప్పుడు కోసే రోజు సార్. కోసే నిన్న మిషన్ ఉంది సార్, నిన్న మిషన్ అల్లా నుంచి అటు పోయింది, ఆన వచ్చింది, రాళ్ళ వాన పడితే రాలిపోయింది, మిషన్ ఖరాబ్ అయింది.
రాత్రి వచ్చిన రాళ్ళ వానక?
రాత్రి వచ్చిన రాళ్ళు పడ్డాయి సార్.
ఎంత పెట్టుబడి పెట్టినావు ఎకరానికి?
ఎకరానికి 30,000 పెట్టే సార్.
దిగి రావాలండి. ఎమ్మటే కలెక్టర్ దిగిరాండి.
స్పందించాలి కలెక్టర్ గారు, వెంటనే స్పందించాలి కలెక్టర్ గారు. కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి రైతులను వెంటనే, రైతులను వెంటనే.
రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతాంగాన్ని కలెక్టర్ వెంటనే, రైతాంగాన్ని వెంటనే, రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం వెంటనే, రైతుల నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఏవో కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, కలెక్టర్ అందరు కూడా స్పందించాలి. దేవులపల్లిలో నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతాంగాన్ని,
ఏమైంది తల్లి? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఆ?
పొలం అకాల వర్షంతో పొలం అంతా ఎండిపోయింది.
ఏమైంది? ఏమైందమ్మా తల్లి? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చేయడం కానీ చెప్పు చెప్పు.
ఏమైందిరా? ఏమైంది?
పొలం పోయిందండి.
ఆ?
పొలం.
ఎందుకు? ఏమైంది?
పొలం పోయింది, ఇటు
ఎన్ని ఎకరాలు పెట్టినావు?
5 ఎకరాలు ఉన్నది.
ఆ?
5 ఎకరాలు.
ఏం పేరు నీ పేరు? ఆ. ఏం జరిగింది మరి 5 ఎకరాలకు?
రాళ్ళు పడ్డాయి.
ఆ?
గాలి ఆన రాళ్ళు వచ్చి అన్ని రాలిపోయాయి.
అయ్యో.
ఒడ్లు.
ఆ. ఎన్ని ఎకరాలు? ఇప్పుడు నీ చేతిలో ఉన్నాయి ఏనా? నీ పొలంలో ఏనా నీ చేతిలో ఉన్నాయి?
చేతులు ఉన్నాయి మా పొలాలు.
ఆ?
ఇది నాదే పొలం సార్.
మాదే పొలం ఇది.
ఎన్ని ఎకరాలు పెట్టినా?
5 ఎకరాలు పెట్టండి.
ఎప్పుడు కోసేది ఉండే ఇది?
ఇప్పుడు 2-3 రోజులలో కోసేదే ఉండే.
ఎవరన్నా అధికారులు వచ్చిరా?
ఓళ్ళు రాలే.
సూర్యాపేట జిల్లా ఆత్మకూరేస్ మండలం ముక్కుదేపల్లి గ్రామ పరిధిలోని నిన్న వచ్చిన వర్షాలకు, అకాల వర్షాలకు, రాళ్లతో కూడిన గాలితోటి కూడిన వర్షాలకు వరి పంట మొత్తం నష్టమైపోయింది. రూపాయల ఒక పావులంతుగానే మాకు దక్కే పరిస్థితి లేదు. పెట్టుబడులన్నీ నష్టపరిహారం అవుతున్నాయి. పొలాలు నీరు రాక, కాలువలు రాక, చెరువులోకి వేసి మోటార్లు వేసి పారించుకున్నా కానీ ఫలితాలు లేకుండా అయిపోయినాయి. వరి అయ్యేటప్పుడు వర్షాలు లేక ఇప్పుడు వచ్చి మొత్తం ఆగే పరిస్థితి ఉంది. నేను ఒక 10-15 ఎకరాలు పెట్టినాము. అందులో ఒక పావుల శాతం అయినా వచ్చే పరిస్థితి లేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం, గవర్నమెంట్ అధికారులు కానీ స్పందించాలి. కలెక్టర్ గారు కానీ, సూర్యాపేట నుంచి కలెక్టర్ గారు కానీ, ఎవరు కానీ స్పందించాలి. దీని గురించి మండలం ఏ మేడం స్పందించాలి. రైతులు ఫోన్ చేస్తుంటే పట్టించుకోవడం లేదు.
రైతుల బాధలతోటి నా పేరు బయ్య నాగలింగం, రైతుని. 10-15 ఎకరాలు చేశాం. మా ఊర్లో 150 ఎకరాల దాకా రైతులందరి స్థితి ఇదే బాధ. ఆఖరికి వచ్చేసరికి అకాల వర్షాల వల్ల ఈ పరిస్థితి.
సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం, మా గ్రామం కుడవలపల్లి అండి. ఈ నాతెన నిన్న 6 గంటలకు వచ్చిన అకాల వర్షం చేత వడగండ్ల దెబ్బల వానలకు పొలాలు తీరే నోటికాడికి వచ్చిన పొలాలు సార్. స్పందించిన అసలు తీరే రేపు మాపు కోసుకుందామని కోసుకునే ప్రయత్నం వల్ల ఈ వర్షం వచ్చి రైతులు ఇంత బాధ పెట్టి భూమి పాలు చేసింది సార్. మా ఊరు తరపున, మా పంటల తరపున మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయినా కానీ మమ్మల్ని కొంచెం రైతుల బాధ కన్నీళ్లు తూడ్చాలని కూడా మేము అందరికీ మనవి చేసి చెప్తున్నాం సార్.
ఆత్మకూరు మండలం ముక్కుడువైపుల విలేజ్ సార్. నిన్న సాయంత్రం వచ్చిన వడగళ్ల వానకు, ఈదురుగాలులకు పంట నష్టం, తీవ్రమైన పంట నష్టం జరిగింది. కనీసానికి రేపు పోసుకొని ఒడ్లు లేడు, లోడు ఒడ్లు ఒక్క వడ్ల గింజ కూడా లేకుండా ఒడ్లు మొత్తం రాలిపోయినాయి. మా ఊరు పరిస్థితి మొత్తం ఇదే. ఇంతవరకు గవర్నమెంట్ ఎవరు గవర్నమెంట్ అధికారి కానీ ఎవరు కూడా స్పందించలేదు. కాన ప్రతి ఒక్క రైతుకు దాదాపు ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టినా కూడా కనీసం ఒక 5,000 వచ్చే దుస్థితి కూడా లేదు. ఖచ్చితంగా గవర్నమెంట్ దీన్ని స్పందించి రైతుకు ఖచ్చితంగా ఎకరానికి ఒక 60-70 వేల దాకా పరిహారం చెల్లించాలని మనం చేస్తున్నాం.
మీరు
వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించినా కూడా వాళ్ళు కనీసం ఫోన్ లేపలేదు. ఫోన్ లేపినా కూడా ఆ మీటింగ్ ఉంది, మీటింగ్ అంటారు. ఇంతవరకు వాళ్ళు స్పందించలేదు సార్. కాబట్టి గవర్నమెంట్ తక్షణంగానే మా గవర్నమెంట్ కలెక్టర్ గారు పరిస్థితి అర్థం చేసుకొని అధికారులను పంపించి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నాం సార్. ఇటువంటి పరిస్థితి ఏ రైతు కూడా రావద్దు. ఆరుకాలం కష్టపడి తీరా నోటికొచ్చిన పంట చేతికొచ్చే వరకు ఒక్క వడ్ల గింజ కూడా లేకుండా ఘోరమైన పరిస్థితి. రైతుల పరిస్థితిని అర్థం చేసుకోవాలి. గవర్నమెంట్ ఎంత స్పందించాలి, సరైన నష్టం చెల్లి రైతులను ఆదుకోవాలని మా గ్రామం తరపున మేము తెలియజేస్తున్నాం.
చెప్పమ్మా.
సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం. నిన్న సాయంత్రం వచ్చిన వర్షానికి మా పొలం అంతా నేలపాలైంది సార్. మొత్తం రాళ్ళవాన వచ్చి ఖరాబ్ అయిపోయింది. నిన్న మొన్న పోయి 2-3 రోజులు కోసే వరి సార్ మాది. ఆగమైంది. భవాని.
ఎన్ని ఎకరాలు ఇచ్చినామా మీరు?
5 ఎకరాలు సార్.
ఎవరన్నా వచ్చిర్రా? అధికారులు వచ్చిర్రా?
ఎవరు రాలేదు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు మీరు?
మాకు నష్టపరిహారం కావాలి సార్.